హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా ఎప్పుడు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, ఈ శనివారం రోజు ప్రశ్ ప్రశ్నించకుండా నా పాదాలను తాకి ఈ శనివారం రోజు బాబాగారు మనకైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కానీ ఆ బాబా గారికి చెప్పుకోండి. ఆ బాబాగారు మనకున్న కష్టాలన్నీ తీరుస్తాడు, మనకన్న బాధలన్నీ తీర్చేస్తాడు. ఇక తల్లి, ఈ శనివారం నీకు వచ్చినటువంటి సందేశాన్ని కాదనకుండా తప్పకుండా విను. ప్రశ్నించకుండా నా పాదాలను తాకు అని నేను ఎందుకు అంటున్నాను అంటే, నువ్వు ఎప్పుడు కూడా నా పాదాల దగ్గర కూర్చొని మరీ అడుగుతున్నావు కదూ, బాబా ఎప్పుడు ఈ కష్టాలు నాకు తొలగిపోయేది, నాకు సంతోషాలు వచ్చే రోజులు ఇంకా ఉన్నాయా లేదా, ఎప్పుడు ఇలాంటి కష్టాలను నేను అనుభవించలేకపోతున్నాను, నాకంటూ కొద్ది మంచి రోజులను ప్రసాదించు తండ్రి, నేను ఏ పాపం చేశాను, ఎవరిని ఏ మాటలతో ఏ కష్టాన్ని కొని తెచ్చుకునేలాగా చేసుకున్నాను, కానీ నేను ఎవరినైనా నా నోటి ద్వారా కానీ చేతల ద్వారా కానీ బాధ పెట్టింది లేదు, కానీ నాకు ఇలాంటి జీవితాన్ని ఎందుకు ప్రసాదించావు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ప్రతిరోజు కూడా నువ్వు బాధపడుతున్నావు కదూ, అలా ఎప్పటికీ బాధపడవద్దని ఈ బాబా నీకు ఈ సందేశం ద్వారా తెలియజేయడానికి వచ్చాడు. కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటిని సమర్థంగా ఎదుర్కొన్న వాడే జీవితంలో ఒక మంచి ఉన్నత స్థానానికి రాగలడు. ఎప్పుడైనా సరే కష్టాలు ఏ మాకు ఎందుకు ఇలా ఉన్నాయి అని అనుకునే బదులు అనుకు అందరికీ సమానంగా కష్టాలు అనుభవించేటువంటి భావనను ముందుకు నీలో అలవర్చుకోవాలి. కష్టాలను ఎలా సమానంగా స్వీకరిస్తావో సంతోషాలను కూడా అలాగే తీసుకోవాలి. కష్టం సుఖం రెండు సమానంగా స్వీకరించినప్పుడే మనము ఏదైనా కానీ సాధించగలం. మనం చేసుకున్న కొన్ని కర్మలను బట్టి, మనం చేసిన పాప పుణ్యాలను బట్టి మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఈ జన్మలో ఎలాంటి కర్మాలు కానీ పాపం కానీ చేయకపోవచ్చు, కానీ నీకు ఇలాంటి జీవితం ప్రసాదించాడని దేవుడిని ఎప్పుడు కూడా నిందించకూడదు. ఎందుకంటే గత జన్మ పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో ఫలితం అనుభవించక తప్పదు. అది చెడు కర్మలనైనా సరే మంచి కర్మలనైనా సరే. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ఇక ఈ కర్మలన్నీ తొలగిపోయి నీకు ఉన్నటువంటి సంతోషకరమైన రోజులు ఇప్పటి నుంచి రాబోతున్నాయి. శాశ్వతంగా నీ కష్టాలను తొలగించేందుకు కొన్ని మంచి మార్గాలను అయితే ఈ సాయి చెప్పబోతున్నాడు. మరి పూర్తిగా వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు ఎప్పుడు కూడా చాలా మానసికంగా ఎంతో బాధపడుతూ చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదూ. ముందు నువ్వు అలాంటి ఆలోచనని, అలాంటి మానసికమైనటువంటి బాధ నుండి బయటపడు. కేవలం దాని వలన ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యం అంతా కూడా పాడు చేసుకుంటూ వస్తున్నావు. నీకు మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. అలాగే పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చబోతున్నాను. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, ఈ రోజు వరకు నువ్వు ఎంతో విలువైనటువంటి నీ కన్నీటిని కష్టాల ద్వారా కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కంటి నుండి కన్నీరు అటు రావటం అంటూ జరిగితే అది కేవలం ఆనందంతో వచ్చినటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసును అదుపులో ఉంచుకో. అందుకు ఎంతో సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని కీలు బొమ్మలా చేసి ఆటలు ఆడేలాగా ఒక ఆట బొమ్మలా చేస్తుంది. నీ మనస్సును, దృష్టిని మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. కాబట్టి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. సమస్యలు, కష్టాలు ఇవి ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. వాటిని చూసి భయపడితే కనుక అవి ఇంకా పెనుభూతంలాగా మారి నిన్ను ఇంకా భయపెట్టాలని చూస్తాయి. నిన్ను మానసికంగా ఇంకా కష్టపెట్టాలని చూస్తాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఇలా దిగాలుగా ఉంటూ ఉంటే ఎప్పుడు చెప్పు? అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలి కానీ నాపైన పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని దృఢంగా ఉంచాలి. కానీ ఎప్పటికీ కూడా నాకు నీ గుండెలోనే స్థానం ఏర్పాటు చేసుకొని ఉంటావు తెలుసా? అసలు నీకేం కావాలి చెప్పు? నేను ఏం చేయలేదని ఎప్పుడు కూడా నన్ను నిందిస్తూ ఉంటావు. నువ్వు ఇన్ని రోజులు నీ కష్టాలను కూడా దాటుకొని నువ్వు ధైర్యంగా నిలబడ్డావు అంటే అందుకు నా సహకారం లేదంటావా? ఒకసారి ఆలోచించుకో. ఎప్పుడు కూడా నీ కష్టాలను తొలగించడానికి ఈ బాబా ముందడుగులో ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు. నీ కష్టాలను ఎప్పుడు కూడా నేను తొలగించడానికి అనేక రకాల ప్రయత్నాలను నేను నీకు పంపిస్తూ ఉంటాను. వాటన్నిటినీ నువ్వు అమలు పరుచుకొని జాగ్రత్తగా నీ జీవితంలో మసులుకోవాలి. మరి నువ్వు ఏదైనా కానీ ఆపద వచ్చినప్పుడు ముందు నేను కొన్ని సూచనలను ఇస్తుంటాను. కానీ నువ్వు ఆ సూచనలను అధిగమించి మరీ ఆ పని చేయడానికి ముందుకెళ్తావు. అది నీకు ఎంతో నష్టాన్ని, ఎంతో నాశనం అయ్యే విధానంగా ఆ విధంగా నువ్వు ఆ పనిని చెయ్యాలని అనుకుంటావు. కానీ ఆ పనిని నేను ఆపేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలను, అడ్డంకులను కల్పిస్తూ ఉంటాను. నువ్వు ఇకపై నీ జీవితంలో ఎలాంటి కష్టం కానీ కన్నీరు కానీ రానివ్వకుండా నేను కాపాడుకునే బాధ్యత నాది. సంతోషంగా ఉండండి. మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మీకు నేను మాటిస్తున్నాను. ఇక రాబోయే రోజులంటావా, వాటి గురించి నాకు నువ్వు వదిలే. నీ రోజులన్నీ సంతోషంగా మార్చేందుకు నేను ఎప్పుడు కూడా నీ ముందుంటాను.
ఎప్పుడైనా సరే నువ్వు నా గుడికి వెళ్ళినప్పుడు, నా ఆలయాన్ని సందర్శించినప్పుడు అక్కడ దుని ఉంటుంది కదా, ఆ దునిలో ఒక కొబ్బరికాయను సమర్పించి తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేసరికి ఆ కొబ్బరికాయ కాలేలోపు నీ సమస్య అక్కడ బూడిద పాలవుతుంది. నీ సమస్య ఖచ్చితంగా శాశ్వతంగా తొలగిపోతుంది. ఆ దునిలో వేసే మంటలు ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు మానసిక ప్రశాంతత ఏర్పడి నువ్వు ఏ కష్టమైతే అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని ఖచ్చితంగా ఛేదించేందుకు నేను నీకు ఎంతో సహాయ సహకారాలను అందిస్తూ ఉంటాను. గతం జరిగిపోయినటువంటి గతం గురించి తలుచుకుంటూ నీ రేపటి నీ భవిష్యత్తు గురించి ఇప్పటి నుంచే వ్యర్థం చేసుకోవద్దు. అలాగే ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా ఆ పనిలో నీకు విజయం వరించాలి అని కూర్చుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా జరగనటువంటి పని. అలాగే నా సహకారం నీకు అసలు లభించదు. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టాలని ఆ పనిలో నువ్వు ఇష్టత చూపించాలి. అలాగే కాస్తైనా శ్రమించాలి. ఆ తర్వాతే ప్రతిఫలం నన్ను అడగాలి. అలా కాకుండా ఇప్పటి వరకు నేను జీవితంలో ఎలాంటి బంధాన్ని కూడా సంతోషంగా సా ఆస్వాదించలేకపోయాను బాబా, ఎవరితో కూడా సంతోషంగా నాలుగు రోజులు కూడా గడపలేదనుకుంటూ కుటుంబంలో వారికి కూడా దూరం అవుతున్నావు. వారికి కావలసినటువంటి మంచి ప్రేమను కూడా అందించలేకపోతున్నావు. నన్ను నేను నిలబెట్టుకోలేకపోతున్నాను బాబా. నేను చేసే ప్రతి పని ప్రయత్నం కూడా విఫలమవుతుందని చెప్పి నిరాశ వ్యక్తం చేస్తున్నావు. ముందు ప్రయత్నం చేయి, ఆ తర్వాత కదా అందులో నీకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది నువ్వు చూసేది. అలా కాకుండా ప్రయత్నమే మొదలు పెట్టకుండా బాబా నాకు అది మంచి లాభాన్ని ఇవ్వాలని అడుగుతూ ఉంటే నేను మాత్రం ఏం చేయాలి చెప్పు? నీ ద్వారా మంచి ప్రయత్నాన్ని నేను ఇప్పించాను, కానీ నువ్వే మధ్యలోనే ఆపివేశావు. అలా ఆపివేయడం వలన నీలో లేనిపోని లేనిపోని తికమక ఆలోచనలు గందరగోళాలు నెలకొన్నాయి. ఇప్పుడు చూడు, పూర్తిగా నీకు గతం గురించి ఆలోచించుకుంటూ ఇలా ఏమాత్రం కూడా ఎలాంటి ఆలోచనలు చేయకుండా నీవు ఎంచుకున్నటువంటి పనిలో అసలు దృష్టి సాధించకుండా ఎప్పుడు కూడా కష్టం వచ్చి నీకు ఒక్కడికే మీద పడినట్టుగా ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఇలా విధంగా జీవిత జీవితగా ఉండడం మంచిది కాదు. నీకు అలాంటి వారిని గురించి ఆలోచించడం అస్సలు మంచి పని కాదు. ముందు నువ్వు పెట్టాలనుకున్నటువంటి దృష్టి అంతా నీ ప్రయత్నం వైపు పెట్టు. తర్వాత మనిషి కూడా కొన్ని మంచి అలవాట్లకు బానిసైనట్టుగా ప్రతి మనిషి కూడా కొంచెం మనుషులకు బానిస అవుతుంది. నేను అర్థం చేసుకోగలను. నేను నేను ఒక తండ్రిగా ఇంకా ఎవరికి అర్థం చేసుకుంటాను చెప్పు? నీలో ఎంత బాధ ఉంది, అలాగే ఎన్ని కష్టాలను తికమక ఆలోచనలు కానీ గందరగోళాలు నెలకొన్నాయి. ఇప్పుడు చూడు, పూర్తిగా నీకు గతం గురించి ఆలోచించుకుంటూ ఇలా ఏమాత్రం కూడా ఎలాంటి ఆలోచనలు చేయకుండా నీవు ఎంచుకున్నటువంటి పనిలో అసలు దృష్టి సాధించకుండా ఎప్పుడు కూడా కష్టం వచ్చి నీకు ఒక్కడికే మీద పడినట్టుగా ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఇలా విగత జీవిగా ఉండడం అసలు మంచిది కాదు. అలాంటి వారిని గురించి ఆలోచించడం అస్సలు మంచి పని కాదు. కాబట్టి నువ్వు ఎంచుకున్న నీ దారిలోనే మంచి ప్రయత్నం వైపు పెట్టు. తర్వాత ప్రతి మనిషి కూడా కొన్ని మంచి అలవాట్లకు అలవాట్లకు బానిస అవుతావు. నేను అర్థం చేసుకోగలను. నేను ఒక తండ్రిగా ఇక ఎవరికి అర్థం చేసుకుంటాను చెప్పు. నీలో ఎంత బాధ ఉంది, అలాగే ఎన్ని కష్టాలు నువ్వు కట్టుకున్నప్పటికీ కూడా ఆ భారమంతా కూడా ఎప్పటికి కూడా రాత్రులు గడుపుతున్నావు ఈ బాబాకు తెలుసు. అలా ఎక్కడికి ఆగిపోతే ఎలా, అసలు ఎప్పుడు ఏమాత్రం నచ్చదు. నిన్ను బాధించేటువంటి నీ మనసుకు ఎంత కలత చెందిందో నేను అర్థం చేసుకోగలను. అంతకన్నా కూడా నీకు గొప్ప విజయాన్ని రాసిపెట్టి ఉంచాను. దాన్ని నువ్వు దాని వెనకాల ఉన్నటువంటి పరమార్థం గురించి తెలియదు కాబట్టి నీకు ఇన్ని విషయాలు చెప్తున్నాను. నువ్వు కలలు కంటున్నటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను నీ ముందే ఉంచబోతున్నాను. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, దేని గురించి అయితే వెనకడుగు వేస్తున్నావో, ఏ బంధం దూరమైందని బాధపడుతున్నావో, నువ్వు అక్కడే ఆపేసి నిరాశ కొట్టుకుపోతూ ఉంటే గనక అలా ఉండకూడదు అనేది ఈ బాబా బాధ. ఇలాంటి ఆలోచించుకుంటూ ఎలా ఇన్ని రోజులు దుఃఖిస్తూ ఉంటావు చెప్పు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు కూడా మోసం చేయలేరు. భయపడవలసింది కేవలం అదిగో తీయగా మాట్లాడుతూ వారి మనసులో ఉన్నటువంటి అసూయను పెంచుకొని చివరికి ఇలా నిట్ట నిలువుగా మోసం చేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి వారి కోసమా నువ్వు ఇలా ఆలోచన చేస్తున్నది? అర్థం పర్థం లేనటువంటి జీవితాన్ని గడుపుతూ వస్తున్నావు. మనకు విలువ ఇవ్వని వారి గురించి మనం అసలు ఎప్పుడు కూడా ఆలోచించకూడదు, పట్టించుకోకూడదు. వారి గురించి కనీసం సమయాన్ని కూడా వ్యర్థం చేసుకోకూడదు. సమయం అనేది మరలా నీకు దొరకకపోవచ్చు. ఆ సమయం నువ్వు ఎంతగా కావాలనుకున్నా కూడా మరలా నీకు అసలు అందకపోవచ్చు. కాబట్టి కాలం ఎంత వేగంగా పరిగెడుతుందో సమయం కూడా అంతే. ఉన్నటువంటి మంచి జీవితాన్ని, మంచి సమయాన్ని వ్యర్థంగా చేసుకోకుండా మంచి పనిని ఎంచుకున్న తర్వాత నీవు దానిని పూర్తిగా చేసేటువంటి బాధ్యత నీపై ఉంది. అదంతా కూడా నీ కుటుంబంలో నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీపై పెట్టుకున్నటువంటి ఆశలను నువ్వు చిదిమి వేయకుండా చేసేందుకు, అది నీకు చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించేందుకు గొప్ప వరంలాగా మారబోతుంది. అందుకున్న సహకారం నీకు పుష్కలంగా లభించబోతుంది. ఈ క్షణమే నీలో ఉన్నటువంటి మార్పును ఈ బాబా చూడాలనుకుంటున్నాడు. ఇకనైనా గతం గురించి పూర్తిగా ఆలోచించకుండా ఇప్పటి నుంచి నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఇన్ని విషయాలను నేను నీకు తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. కష్టమైన సంతోషమైన సమానంగా స్వీకరించాలని చెప్తూ ఉంటాను. ఎవరిని ఎప్పుడు అందరినీ ఒకేలా చూస్తాను. పేద ధనిక కుల మత భేద ఇవి నా మనసులో అసలు చోటు ఇవ్వను. అందరినీ సమానంగా ఒక తండ్రిలాగా ప్రతి ఒక్కరిని చూసుకుంటాను అని నేను నీకు మాట ఇస్తున్నాను. మంచివారికి కష్టాలు, చెడ్డవారికి ఎప్పుడు కూడా సంతోషాలను మాత్రమే అనుకోవద్దు.
అలా అనుకుంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. మనం చేసిన పాపకర్మలను బట్టి మనం జీవితాన్ని అనుభవిస్తున్నామని అలా అనుకుంటే చాలు. జాగ్రత్తగా మసులుకోవడం చాలా ముఖ్యం. నమ్మకం అనేది ఒక అతి విలువైనటువంటిది. దాన్ని పోగొట్టుకోవడం నీ చేతిలోనే ఉంటుంది కాబట్టి, అది నీ చేతిలో దాగి ఉంది కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నీపై నీవు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండు. నేను ఏదైతే చేయగలను అన్నటువంటి ధైర్యాన్ని, అలాగే ఎలాంటి సమస్యనైనా సరే దూరంగానే తరిమి కొట్టగలనటువంటి గొప్ప నమ్మకాన్ని నీలో నింపుకుంటే చాలు. తర్వాత నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. నువ్వు చేసేటువంటి బొమ్మలం బాబా ఎవరితో ఏ ఆట ఆడిస్తావో అర్థం కావటం లేదు. ఎప్పుడు ఎవరెవరిని కలుపుతావో తెలియటం లేదు. నిన్నటి వరకు నా ఊహకు సైతం నీ రూపం తెలియదు. నేడు నా మనసంతా కూడా నీదైనటువంటి రూపం తప్ప ఏది కూడా కనిపించటం లేదు. అయినా కూడా నాకు ఈ సమస్యలు, సుడిగుండాలు ఇవేవి కూడా తగ్గటం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. ఒక మాట చెప్పనా? ఎప్పుడైతే నువ్వు ఈ సాయి గురించి, సాయి తత్వం గురించి అర్థం చేసుకొని ఈ సాయి రూపాన్ని మనసులో నింపుకున్నావని చెప్పావు, ఆ క్షణమే నీకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులన్నీ కూడా వాటంతట అవి పూర్తిగా తొలగిపోయాయి అని నమ్ముకో. ఎప్పుడైతే ఏవైతే అర్థమవునటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటావంటే, ఏ దారి కనిపించినటువంటి అయోమయంలో నువ్వు చిక్కుకున్నావంటే అప్పుడు భారమంతా కూడా నాపై మోపు. నేను తప్పకుండా నేను ఆ దారి నుండి తప్పిస్తాను. మంచి దారిలో నువ్వు వెళ్ళే విధానంగా నీకు ఒక మంచి గమ్యాన్ని చూపిస్తాను. ప్రతిరోజు కూడా రేపు అసలు ఏమవుతుందో తెలియనటువంటి ఆందోళన చెందుతూ పూర్తిగా మనసంతా భయాన్ని నింపుకొని ఉంటే, అలా నింపుకునే కంటే రేపటి రోజు ఎలా ఉన్నా కూడా నేను దాన్ని ఎదుర్కోగలను అన్నటువంటి ధైర్యంతో నువ్వు ముందడుగు వెయ్యి. అలా ఉన్నప్పుడే నువ్వు జీవితాన్ని సంతోషంగా చాలా ధైర్యంగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే నీకు ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా పడుతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు ఏ సమస్యలను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంత నువ్వు బాధను అనుభవించావో కూడా నాకు తెలుసు. ఎంత బాధను అనుభవించి ఇంత ధైర్యాన్ని నింపుకున్నావో ప్రతిదీ కూడా నాకు తెలుసు. అయినప్పటికీ కూడా నేను ఇవన్నీ చూస్తున్నాను. ఎందుకో తెలుసా? నీకు సమయం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సమయం వచ్చేంత వరకు ఆ పనిని పూర్తి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. తప్పకుండా నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా బాధపడవద్దు, దుఃఖించవద్దు. దుఃఖం అనేది మనం ఏ పని చేసినా కూడా అసలు ఆ పని విజయవంతం అయ్యేలాగా చేయదు. దుఃఖంతో కూడిన పని ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేదని చెప్తున్నాను. సంతోషంగా నువ్వు పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఆ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు ఆ పని జరుగుతుంది. విజయ తీరాలను నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. ఇప్పటి వరకు నువ్వు ఏ సమస్యను ఎదుర్కొన్నావో నాకు తెలుసు. ఎంత కష్టాన్ని అనుభవించావో నాకు తెలుసు. ఎంత నరకప్రాయమైనటువంటి జీవితాన్ని చవిచూసావో కూడా నాకు తెలుసు. ఎంతమంది నిందల పా అలాగే అవమానాలకు గురయ్యావో, ఎంతగా కృంగిపోయావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి చిన్న చిన్న కోరికలను సైతం చంపుకునేసుకొని ఎవరికి ఏం చెప్పుకోకుండా పైకి మాత్రం అందరికీ అందరితోటూ చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటావు. కోరికలన్నింటినీ కూడా అలాగా కొంగున ముడేసుకొని తిరుగుతూ ఉంటావు. ఇలా ధైర్యంగా ఉంటావు. చూడు, వీటన్నిటిని నేను నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. వారిని నెరవేర్చడానికి వెనుక నీకు తప్పకుండా ఉంటాను. ఎప్పటికి కూడా నేను నువ్వు ఏదైనా కానీ ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టినప్పుడు సిద్ధంగా ఉంటానని మర్చిపోవద్దు. నిజం చెప్పాలి అంటే డబ్బు లేకపోవడమే పేదరికం ఎప్పటికీ కాదు. మంచి మనసు, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం అనేది లేకపోవడమే నిజమైనటువంటి పేదరికం. ఎవరైతే నేను ఇబ్బందుల పాలు చేస్తున్నారో అలాంటి వారు నిజమైనటువంటి పేదవాళ్ళు. కాలం అయితే ఎప్పుడు ఒకేలాగా ఉండదని చెప్తూ ఉంటాను కదా. ఆ కారణంగా నేను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే ఏడిపించారో వారందరూ కూడా తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించక తప్పదు. దానికి సమయం వచ్చింది. ఇక నువ్వు కాస్త ఓపిక పడితే చాలు. తప్పకుండా ఏదైతే నేను ఇన్ని రోజులు నువ్వు ఏ విషయానికైతే నేను సమస్య బాధిస్తుందో, ఏ సమస్య అయితే నువ్వు పైకి రాకుండా చేస్తుందో, ఏ సమస్య అయితే నేను అడ్డు తెరగా ఉంటుందో ఆ సమస్యను అంతం చేయబోతున్నాను. కేవలం ఇదంతా కూడా నీ మంచి మనసుకున్నటువంటి గొప్ప మార్గం. నీ మంచి మనసు వల్లే భగవంతుడు నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నువ్వు చేసేటువంటి పనిలో భగవంతుని యొక్క హస్తం లేకపోతే నువ్వు ఇప్పటి వరకు గమ్యాన్ని చేరుకునేవాడివి అసలే కాదు. నువ్వు చేసేటువంటి ప్రయాణంలో భగవంతుడు తోడు లేకపోతే నీ గమ్యాన్ని నువ్వు అసలు ఎప్పటికీ చేరుకునేవాడివి కాదు. కాబట్టి భగవంతుడు నీకు తోడున్నాడని మనస్ఫూర్తిగా నమ్ము. ఎప్పుడు కూడా ఏదైనా సమస్య వచ్చినా లేదా ఏదైనా కష్టం వచ్చినా కూడా దానిని మాత్రం భయపడి ఎట్టి పరిస్థితుల్లో నీ మనసులో కానీ నీ ఇంట్లో కానీ దానికి అసలు చోటు ఇవ్వద్దు. ఒకవేళ నువ్వు చోటు కల్పిస్తే మాత్రం అది నిన్ను అధోపాలానికి తొక్కేస్తుంది. ఎప్పుడైతే నేను దాన్ని ఎదుర్కోగలనటువంటి ఆత్మవిశ్వాసం, ధైర్యం, స్థైర్యం నీలో ఉంటే గనక దానిని నువ్వు తప్పకుండా జయించగలవు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలవు. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకూడదని పదే పదే చెప్తూ ఉంటాను. ధైర్యాన్ని కోల్పోతే చాలు, ఇక మనం పాతాళానికి పడిపోతున్నామని అర్థం. అదే గనక ఎంత కష్టం వచ్చినా కూడా ధైర్యంతో నువ్వు ఉండి ఉంటావో అవి నిన్ను చూసి దూరంగా పారిపోతాయి. వంద మంది వంద రకాలుగా నిన్ను బాధ పెట్టి చూస్తూ ఉంటారు. అయితే వారందరికీ కూడా పట్టించుకుంటావా? అవన్నీ పట్టించుకొని ప్రశాంతత నువ్వు కోల్పోతావా? నీ అంతరాత్మ చెప్పింది చేయి. ఎందుకంటే అదొక్కటే నేను ఎప్పుడు మోసం చేయదు. కాబట్టి ఇంట్లో కూర్చొని సమస్యలకు పడుతూ కళ్ళు మూసుకొని భవిష్యత్తుకు ఊహించుకుంటే సరిపోతుందా? భవిష్యత్తు ఊహించుకుంటూ కళ్ళగంటే సరిపోతుందా? దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు? దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. కళ్ళు తెరిచి నిరంతరం శ్రమిస్తేనే నువ్వు కోరుకున్నటువంటి లక్ష్యం నీకు సిద్ధిస్తుంది. చెడు అనేది త్వరగా ఆకర్షించేలా కనిపిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేసేస్తుంది. మంచి అనేది నిదానంగా కాస్త అర్థమకపోయినా కాకపోయినా తర్వాత పూర్తిగా అర్థమవుతుంది. మనల్ని చాలా గొప్ప వాళ్ళను చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారు మారరు అని నీకు పూర్తిగా తెలిసినప్పుడు నువ్వు మార్చేటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు. అలా చేయటం వలన చేయడం కన్నా వాళ్ళతో ఏ విధంగా మసులుకోవాలని నేర్చుకుంటే నీకే మంచిది. మన ఆలోచనపై మనకు స్థిరత్వం లేకపోతే మన మిత్రుల చేతిలో ఆట బొమ్మల్లాగానే మారిపోతాం. కాబట్టి మన ఆలోచనలు జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. మనం దేని గురించి అయినా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది మంచా చెడా అనేది పూర్తిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాలి. కష్టం వచ్చేది మనల్ని భయపెట్టడానికో బాధించడానికో కాదు, మనల్ని మనల్ని ఇంకా బలంగా మార్చుకోవడానికి. ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి ముందుకు వెళ్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించగలం. ధైర్యం అనేది ఒకటి ఉంటే సరిపోతుందా చెప్పు? ధైర్యం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటే చాలు, ఏదైనా సరే గెలిచి చూపించడానికి అనేది మీకు గొప్ప ఆయుధం అవుతుంది. కాబట్టి ప్రస్తుతం నీకున్నటువంటి కావాల్సిన ధైర్యం, ఓర్పు, నమ్మకం ఎలాగో ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి. మంచి మనసున్న వారికి ఎప్పుడైనా సరే భగవంతుడు అనుగ్రహం తోడుగా ఉంటుంది. వారిని ఎప్పుడు కూడా భగవంతుడు సమస్యలోని లేదా కష్టాలలోనూ ఉన్నప్పుడు చూస్తూ ఊరుకొని వదిలేయడు, ఏదో ఒక దారిని అయితే చూపిస్తాడు అని. అదే విధమైనటువంటి అనుగ్రహం ఈరోజు నీపై కూరుక పోతుంది. ఇక నీకు ఎటు ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్య నుండి మంచి ప్రశాంతమైనటువంటి జీవితం రాబోతుంది. నేను ఏడిపిస్తున్నటువంటి ఆ సమస్యను ఈరోజు పూర్తిగా అంతం చేయబోతున్నాను. ఇక నుండి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని జరగబోయేటువంటి దానిపై దృష్టి పెట్టి నువ్వేం చేయాలనేది దాని గురించి పూర్తిగా ఆలోచించి శ్రద్ధ పెట్టు. గొప్ప ప్రతిఫలాన్ని ఈ బాబా నీకు అతి త్వరలోనే తప్పకుండా అందిస్తాడు. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబా గారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితేనే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మన కొంతమంది సాయిబాబా భక్తులకు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరి ఒక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధా సబురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం. ఆ బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అంతా మంచి జరగాలి. ఓం.